నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
AP Anganwadi workers and helpers union CITU అనుబంధ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కాకినాడ కలెక్టరేట్ వద్ద అంగన్వాడీ టీచర్లు ఆయాలు ధర్నా నిర్వహించి అనంతరం జాయింట్ కలెక్టర్ అపూర్వ భారత్కు వినతి పత్రం ఇచ్చారు. తదుపరి మీడియాతో మాట్లాడుతూ గత ఆరేళ్ల నుండి అంగన్వాడీలకు వేతనాలు పెంచలేదని, తక్షణం ధరలకు అనుగుణంగా కనీస వేతనం 26,000 రూపాయలు అంగన్వాడీలకు చెల్లించాలని డిమాండ్ చేశారు.
తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, వారం రోజులైనా చేయడానికి కార్మిక వర్గం సిద్ధంగా ఉంది. ఈ లేబర్ కోడ్లు కనుక వెనక్కి తీసుకోకపోతే కార్మిక ఒక సంవత్సరం పాటు పనిచేసే తర్వాత నోటీస్ కూడా ఇవ్వకుండా ఉద్యోగాలు తీసేసేటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఉంది. అంగన్వాడీలు గ్రాడ్యుటీ ఇస్తాము మేము.
నా పేరు ఎరుబండి చంద్రావతి, కాకినాడ జిల్లా అంగన్వాడీ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద అంగన్వాడీలందరూ కూడా ఈరోజు ఆందోళన చేస్తా ఉన్నాము. ఈరోజు డిసెంబర్ 12, 42 రోజుల డిసెంబర్ 20, 2023లో సమ్మె ప్రారంభించి నేటికి 2 సంవత్సరాలు పూర్తవుతుంది. ఆ సందర్భంగా సమ్మె ప్రారంభించినప్పుడు ప్రతిరోజు కూడా అంగన్వాడీలో టెంట్లకు వచ్చి మీ వేతనాలు పెంచుతాము, మీకు న్యాయం చేస్తామని చెప్పి ఈ రోజు ప్రభుత్వం మేక చాటేసింది. కాబట్టి తక్షణమే కనీస వేతనం ఈ రోజు 26,000 ఉంది. తక్షణమే వేతనాలు పెంచాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ రోజు ఆందోళన చేస్తా ఉన్నాం. అంతేకాకుండా గత సమ్మె కాలంలో ఇచ్చిన హామీలు కొన్ని నెరవేర్చుకున్నాం. అవి 62 సంవత్సరాల వయో పరిమితి కానీ, మట్టి ఖర్చుల జీవో కానీ, ట్రావెలింగ్ అలవెన్స్లు కానీ నేటికి కూడా ట్రావెలింగ్ అలవెన్స్లు జీవో ఉన్నప్పటికీ అమలు చేయట్లేదు. అలాగే మట్టి ఖర్చుల జీవో 20,000 అడిగా 15,000 రూపాయలు ఇచ్చారు. కానీ అది కూడా నేటికి కూడా ఇక్కడ ఈ జిల్లాలో అమలు పరచడం లేదు. 15,000 రూపాయలు ఇవ్వడానికి కూడా ప్రభుత్వానికి ఇవ్వమని చెప్పేసి ఆర్డర్స్ ఉన్నప్పటికీ కూడా అధికారులు ఇవ్వడం లేదు. కానీ తక్షణమే ఆ మట్టి ఖర్చుల జీవోని అమలు చేయాలని, అలాగే సంక్షేమ పథకాలు రూరల్ ప్రాంతంలో 10,000 రూపాయలు ఉంటే గనక ఆదాయ పరిమితి పెట్టారు. కానీ అంగన్వాడీలకి 11,500 వేతనం కాబట్టి ఎవరికి కూడా సంక్షేమ పథకాలు రావట్లేదు అని చెప్పేసి ఈ రోజు అమ్మఒడి కానీ, ఈ రోజు వాహనమిత్ర పథకం కానీ, రేషన్ కార్డులో కానీ 6 సంవత్సరాల నుంచి కూడా అంగన్వాడీలు రేషన్ కార్డు కూడా నోచుకుని వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు అమలయ్యే విధంగా అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలి. కానీ గుర్తించే వరకు అయినా సరే ఈ సంక్షేమ పథకాలు ఏవైతే ప్రజలందరికీ అందుతున్నాయో గత 30-40 సంవత్సరాలుగా అంగన్వాడీలు సేవలు అందిస్తా ఉన్నారు. మాతా శిశు మరణాలు తగ్గించడంలోను, అలాగే గర్భిణులకి, బాలింతలకి, చిన్నపిల్లలకి పౌష్టికాహారం అందించడంలోనూ కూడా విశేష కృషి చేస్తున్నటువంటి అంగన్వాడీల్ని వెనక చూపు చూస్తున్నారు ప్రభుత్వాలు. కాబట్టి తక్షణమే వేతనాలు పెంపుదల చేయాలని చెప్పేసి ఈ ఆందోళన సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ సమ్మె, ఈ ధర్నా అనంతరం వేతనాలు పెంచే లేకపోతే కనుక మళ్ళీ కూడా మరి ఒకసారి మేము ఒక పెద్ద ఎత్తున సమ్మెకి, ఆందోళనకి, సమ్మె చేయడానికి కూడా వెనకాడబోమని చెప్పేసి ఈ ధర్నా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జీవో ఇచ్చి అంగన్వాడీ సెంటర్ పంపిస్తే బాగుంటాయి, మెరుగుపడతాయి. అంగన్వాడీ సెంటర్లో ఇచ్చే ఫుడ్ కూడా నాణ్యత లేకుండా ఇస్తున్నారు. మెనూ ఛార్జీలు పెంచాలా, నాణ్యత పెంచాలా. మరి ముఖ్యంగా అంగన్వాడీ సెంటర్లకి కనీస సౌకర్యాలు లేకుండా ఉన్నాయి కొన్ని సెంటర్లో, కనీస సౌకర్యాలు కల్పించాలా. ఈ ప్రభుత్వం సంవత్సరాలు అయినప్పుడు కూడా అంగన్వాడీల పట్ల ఏ సమస్య కూడా పరిష్కరించలేదు. వెంటనే తక్షణమే మాకు 5G cell ఇస్తున్నారు ఇప్పుడు, కానీ యాప్లు పనిభారం ఎక్కువ అయిపోయింది. చాలా యాప్లు పెట్టారండి. ఆ యాప్లన్నీ కలిపి ఒకే యాప్గా తీసుకొచ్చి మాకు సెల్ అందియాలి. తర్వాత మాకు 164 పోస్టులు, సూపర్వైజర్ పోస్టులు, బకాయి పోస్టులు ఉన్నాయన్న పోస్టులు వెంటనే భర్తీ చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అంగన్వాడీ సమస్యలు పరిష్కరించలేని పక్షంగా ఇది మేము సూచాయిగా చేస్తున్నాం. ఈ రోజు ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వమే డిమాండ్ చేస్తున్నాం.